అజ్ఞానమును రూపుమాపు గురువై అందించు విజ్ఞానమే జిజ్ఞాసన్ వికసింపజేసి మదిలో జీవాత్మ లక్ష్యంబుగన్ విజ్ఞానమును నింపుచుండును సదా విశ్వాన దైవమ్ముగా సుజ్ఞానోక్తుల బోధజేయునెపుడున్ శుద్ధాంతరంగంబుతో. సద్యోజాతుడిగా విరించి హరియై సాక్షాత్ త్రిమూర్త్యాత్ములై విద్యాబుద్ధులనందజేసి మిగులన్ విశ్వాన శోభిల్లగా విద్యాభారతి స్థానమైన బడిలో విద్యోన్ముఖోత్సాహులై విద్యాబోధన చేయునట్టి గురువా వేవేల దండాలయా. నిత్యాన్వేషణ జ్ఞాన తత్పరుడవై నీయంతరంగమ్ములో సత్యాసత్య విచక్షణమ్ము తెలిపి సచ్ఛాత్రులై సాగగా కృత్యాలెన్నియు చేసి బోధనములో కృత్యానువర్తుండునై నిత్యాధ్యాయుడునైన నొజ్జయ సదా నేర్పించు క్రొంగొత్తగా. సద్వాగ్వైభవధారచే గురువులే సద్బోధ గావించుచున్ సద్విద్యల్ వెలయింపజేయుచు సదా సంస్కారముల్ నేర్పగా సద్విద్యా ప్రదులైన వారి కృపచే సత్కీర్తి సాధించియున్ సద్విద్యార్థులుగాను మారి భువిలో సన్మార్గులై సాగునే. ప్రజ్ఞావంతులు పండితోత్తములుగా ప్రజ్ఞానిధుల్ సర్వదా అజ్ఞానమ్మును పారద్రోలి మదిలో అందించి విజ్ఞానమే. ఆజ్ఞల్ వీడక శిష్య బృందము సదా యాజ్ఞల్ని పాటించిన సుజ్ఞానామృతధారలొంది మిగులన్ శోభిల్లు విశ్వమ్మునా. విద్యోద్యానమునందు వెళ్ళి విరిసి విద్యా ప్రసూనమ్ములై విద్యా వైభవ షేముషీ కుశలురై విఖ్యాతి నార్జించగా విద్యార్థి నిను తీర్చిదిద్దు గురువులే విశ్వాన దైవమ్ముగా విద్యాబోధన వృత్తి తత్పరులుగా విద్యానుసంధానులై.